Hi, hello, welcome back to Devasena from Bezawada channel. మరి మనం ఈరోజు చేసేసుకుని రేపు మార్నింగ్ తినే ఐటమ్స్ కొన్ని చాలా బాగుంటాయి. అంటే జిహ్వకు రుచి, తినాలి, తినడం కోసమేగా, తినడం కోసమేనంటే తినడం కోసమే. మరి అన్నీ తిని ఆహా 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 అనాలి. నేచర్ ఈరోజు చేసుకుని రేపు మార్నింగ్ అబ్బా అసలు చాలా బాగా అదిరిపోయిందండి అని అనుకునేవి తక్కువ చెప్పమంటే పులుసు పిండి, అదే పిండి పులుసు, పులిహోర, పూరీలు, చపాతి, ఇలా టకటక టక 4 ఐటమ్స్ చెప్పేస్తారు. అలాగే the same అదే జాబితాలో ఇంకా సూపర్ ఉండేవి. అంటే పొద్దున్నే మార్నింగ్ లేవగానే కావాలని ముందు రోజు చేసుకుని మూత పెట్టుకుని బేసిన్లో పొద్దున్నే లేవగానే బా ఎక్కడ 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 అని ఎతుక్కుని ఎతుక్కుని తినేస్తాం. పుట్టి తినేయచ్చు, చట్నీ కూడా అక్కర్లా. అలాంటి జాబితాలోకి వచ్చేవే మన శనగలతో చేసేవి. ఇప్పుడు జనరల్గా పచ్చిశనగపప్పుతో చేస్తారు. అయితే ఈ పండగల సీజన్, శ్రావణ మాసం సీజన్ శనగలతో చేసొచ్చు వడలు. శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు పేరంటాలకి వెళ్ళొచ్చి వచ్చిన శనగలు. అలాగే శ్రావణ శుక్రవారం మనం ఏదో రోజు పేరంటం మన ఇంట్లో చేస్తాం, కొంచెం ఎక్కువ అదే క్వాంటిటీ మనం తెచ్చుకోలేము ఆ శనగలు. కావాలని కూడా కొంత క్వాంటిటీ ఎక్కువ తెస్తాం. ఎందుకు తెస్తామంటే దీనికోసమే తెస్తాం, ఈ ఐటెం కోసం. ఈ శనగలు పేరంటాలకి ఇచ్చేయగా మిగిలిన ఇన్ని మిగిలినవి. వీటిలో చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ రోజుకి వేడి వేడి వడలు బాగుంటాయి, తెల్లారికి కూడా చాలా బాగుంటాయి. తెల్లారి తింటే అబ్బా అసలు నిజంగా అసలు ఆ టేస్టే వేరండి. ఈ శనగలు ఈ ముందు రోజు అంటే జస్ట్ నైట్, నిన్న పూజ జరిగింది ఆ నైట్ కొంచెం మొలకలు వచ్చినాయి, నో ప్రాబ్లం, పర్వాలేదు. శనగల్లో పచ్చిమిర్చి, అల్లం వేసేసి రుబ్బేస్తున్నారు, మిక్సీలో రుబ్బుతున్నారు. ఇప్పుడు చూద్దాం, శనగలు, పచ్చిమిర్చి, అల్లం జస్ట్ ఊరికే తిప్పి ఆపారు, ఇంకా రుబ్బాలి. ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఆ శనగల్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఉప్పు వేసుకుని 2 వాయిలుగా రుబ్బారు. కొంచెం శనగల్ని, అంటే ఈ గిన్నె నిండా శనగల్ని తీసుకుని పచ్చిమిర్చి, అల్లం, తగినంత ఉప్పు వేసుకుని అలా రుబ్బుకున్నారు వడల పిండికి. అటువైపు ఏదైనా ఐటెం చేయబోతే ముందే ఆయిల్ పెట్టేసుకుంటే ఈజీ అండి. అంటే అది కాగిపోతే ఈజీ, 5 నిమిషాలు అయిపోయినట్టే. తక్కువ వేయంగానే వడ మునిగి బయటకు వచ్చేస్తుంది. అంతేగాని ఆ వడల పిండి అయిన తర్వాత అది అక్కడ పెట్టుకుని ఇక్కడ నూనె పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ నూనె కాగేసరికి ఒక అరగంట పడుతుంది. అందుకే ఈలోపు సిమ్లో చక్కగా ఆయిల్ పెట్టేసుకోవాలి. అది ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం వేసిన మన శనగల పిండి. అరిటాకు కొంచెం తీసుకుని మనకు అరిటాకు వడలు అరిటాకులో కూడా తింటే భలే ఉంటాయండి. వేయటానికి కొంచెం అరిటాకు తీసుకున్నారు. జస్ట్ ఆ వాటర్ అక్కడ బౌల్లో వాటర్తో చేయి తడి చేసుకుని ఇలా గారెలాగా ఆ పిండిని ఇలా అనుకున్నాను. అంతా కరెక్ట్గా 5-6 నిమిషాల పని అండి. 10 మినిట్స్లో ప్లేట్లోకి వచ్చేస్తాయి వడ. అయ్యో నూనె ఆల్రెడీ కాగింది. అసలు ఈ అరిటాకులో అలా నొక్కుతుంటేనే పిండి తినేయాలనిపిస్తుంది. బా ఆ ముందు మూడు వేసిన కలర్ భలే మారినాయి అవి. వావ్ వావ్ వావ్, కలర్ అసలు భలే మారినాయి. చక్కగా వడలు స్మెల్ వస్తుంది ఇప్పుడు. బా చక్కటి స్మెల్ వస్తుంది. ఈ వడలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా లోపల కూడా కొంచెం బాగా ఉడుకుతుంది. శనగలు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా వేగుతాయి, లోపల కూడా చక్కగా టేస్టీగా వస్తాయి. వడ వేయగానే మనం హైలో పెట్టుకోకూడదు స్టవ్, ఎందుకంటే కలరు చేంజ్ అవుతుంది కానీ లోపల ఉడకదు. కొంచెం ఉడికాక ఇప్పుడు హైలో పెట్టుకుంటే తొందరగా వేగుతాయి.
బాగా వేగినాయండి, లోపల కూడా ఉడికినట్టు తెలుస్తుంది మనకి. చక్కగా దాంతో తీస్తే ఏంటంటే అదే జాల లాంటిది ఆయిల్ ఎక్కువ బయటికి రాకుండా ఉంటుంది, ఎక్కువ లోపల పడిపోతుంది. అది చేసుకున్నాం. ఇవి పెద్ద వడలు, కొంచెం సైజు తగ్గించి చిన్నవి వేసేస్తున్నారు. ఇటు పిల్లలు పెద్దలు టేస్టీగా తినేస్తారండి, చట్నీ కూడా అవసరం లేదు. ఈ వడలు ఏదైనా మనం అరిటాకులో పెట్టుకుంటే సూపర్ ఉంటాయి. బా వేడివి సూపర్. ఇవి రేపు మార్నింగ్ లేవంగానే ఎర్లీ అవర్స్లో పొద్దున్నే తింటే ఇంకా బాగుంటాయి వడలు. మన ఈ కృష్ణా జిల్లా ట్రైన్స్లో దిగే కొంచెం పరిచయం ఉన్న వాళ్ళకి గుడివాడలో ఇడ్లీ ఫేమస్. ఒకప్పుడు ట్రైన్ దిగగానే అరిటాకులో ఇడ్లీ ఇచ్చేవాడు. గుడివాడ ఇడ్లీ అసలు ఏముంది, తామరాకులో, సారీ, ఆకు వల్ల ఇడ్లీకో ఇడ్లీ వల్ల ఆకుకో అసలు ఎక్సలెంట్గా ఉండేవాడు. అందుకని మనం తినే ఈ కింద కవర్ కూడా ఒక రకమైన టేస్ట్ చేస్తుంది. టమోటా చట్నీ నంచుకున్నా నంచుకోపోయినా సూపర్ ఉన్నాయి. పొద్దున ఇంకా బాగుంటాయి, పొద్దున కూడా తిని చూద్దాం. పచ్చిశనగపప్పుతోనే కాకుండా పేరెంటాల శనగలు, మనం పేరెంటాలకు వెళ్ళి వచ్చిన శనగలతో కానీ, ఎడిషనల్ ఇంట్లో పేరెంట్స్తో కొన్న శనగలు కానీ చేసి రుబ్బుకొని ఓన్లీ పచ్చిమిర్చి అల్లం వేసి 5 నిమిషాల్లో రుబ్బి ఈలోపు నూనె కాగుతూ ఉంటుంది, వేసేయటమే. టేస్టీగా తినండి, ఆస్వాదించండి. Thank you for watching.
మార్నింగ్ లేచాం. లేచిన తర్వాత బ్రష్ చేసేసి దానికోసం ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం. అవే వడలు, రాత్రి చేసిన వడలు. బా పొద్దున్నే అసలు అవి తాగి టీ తాగితే చాలా బాగుండే, అసలు టేస్టీ టేస్టీ. చూద్దాం రండి. రెండు తీసుకుందాం. ఆల్రెడీ ఈ టిఫిన్ మార్నింగ్ చేసిన టిఫిన్ వచ్చేసింది. దీని మీదకి వడ, చట్నీ కూడా అవసరంలా. బా రాత్రి వేడి మీద ఇప్పుడే బాగుంది. బా బా చేసుకుని తినాలండి ఇలాంటి ఐటమ్స్ తింటేనే. బా వడ ఎప్పుడు రాత్రి పొద్దునకి బాగా టేస్టీగా ఉంటుంది. Okay, thank you. వడలు చేసుకోండి, శనగలు పారేయకండి. మనకి ఇది వచ్చిన శనగలు అటు పచ్చి శనగపప్పుతోనే కాకుండా ఈ శనగలతో కూడా చేసుకోండి. నైట్ వేడి మీద నుండి మార్నింగ్ అట్టు పెట్టుకుని అవి తినండి. Thank you, thank you for watching.